Audio Jungle.
ఏమన్నా కానీ మనం ఊళ్ళో మనకి ఇంత ఇల్లు ఉండన్నా అని మళ్ళీ అంత ఇటు మరిండ్రు. అదొక అద్భుతమైనటువంటి మార్పు. తెలంగాణ తన పునాదిని తాను మళ్ళీ ఒకసారి బలంగా తయారు చేసుకుంటుందనడానికి ఇది ఒక సంకేతం. ఓ రోజు ఇట్లనే కూర్చుంటే వాళ్ళు వచ్చి ఇద్దరు ముగ్గురు మిత్రులు మాట్లాడుతుంటే, సార్ సాయంత్రం పూట పోతుంటే గొర్రెలు బాగా కనబడుతున్నాయి, మూటలకు అడ్డమవుతున్నాయి, మేము పిల్లల్ని అడిగిన మీ ఏంది బాబు ఇంతగానో గొర్రెలు మీ ఊళ్ళో కేసీఆర్ గొర్రెలు అన్నారు. ఇక మన పుణ్యం వాడు కేసీఆర్ గొర్రె అని లేదు, వాడికి బతికిపోయినా. అంటే ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ గొర్రెల పంపిణీ చేస్తూ ఉన్నాం. ఒక నాలుగు వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు చేసినాం, ఇంకో నాలుగు వేల కోట్లు ఖర్చు చేయబోతా ఉన్నాం. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ చేస్తూ ఉంటే రోజు సుమారు పదహారు వేల ఐదు వందల గొర్రెలు దిగుమతి అవుతున్నాయి మన తెలంగాణకు, మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఇంకా చాలా ఇతర రాష్ట్రాల నుంచి. ఒక హైదరాబాద్కే పదకొండు వేల చిల్లర గొర్రెలు ప్రతిరోజు వస్తాయి. నేను ఇదేం దుస్థితి అయ్యా బాబు, మనకు గొర్రెలు పెంచే యాదవులు చాలా దండిగా ఉన్నారు కదా, ఎంత ఉన్న జనాభా అంటే ముప్పై లక్షలు సార్. మరి ముప్పై లక్షల మంది యాదవులను పెట్టుకొని ఇది గొర్రెలు దిగుమతి చేసుకుంటే ఇది సిగ్గుపోతుంది మనది. అంటే ఏం చేస్తాం సార్, అప్పుడు అడిగిన వాళ్ళు లేరు, ఆంధ్రప్రదేశ్ అప్పుడు మన గతి గంతే ఉండే. ఏం చేయాలంటే అప్పటికప్పుడు డిజైన్ చేసి నా సెక్రటరీ స్మితా సబర్వాల్ అక్కడ కూర్చున్నారు, వారే లీడ్ తీసుకొని ఢిల్లీ వెళ్ళి రెండుసార్లు అధికారులతో మాట్లాడి ఎన్సిడిసి నుంచి డబ్బులు తెచ్చి ఒక ఎనిమిది వేల కోట్లతోని రెండు విడతలుగా స్కీమ్ డిజైన్ చేసినాం. మొదటి విడత అయిపోయింది, ఇప్పుడు రెండో విడత త్వరలోనే ప్రారంభించబోతా ఉన్నాం. అట్లాగే మత్స్యకారులు చాలా దుస్థితి, అడిగే వాళ్ళు లేడు, పట్టించుకునే వాళ్ళు లేడు. ఈరోజు సీన్ మారిపోయింది టోటల్గా. కాకతీయ రెడ్డి రాజులు మనకు ఏదైతే అద్భుతమైనటువంటి మైనర్ ఇరిగేషన్ వ్యవస్థ ఇచ్చిండ్రో, మీకు చాలామందికి తెలియదు ఈ విషయం. మిషన్ కాకతీయ పేరు పెట్టింది తెలంగాణ వచ్చిన తర్వాత కాదు, వాళ్ళిద్దరు లేరు, చనిపోయింది ఇప్పుడు. ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఆర్ విద్యాసాగర్ రావు గారు. తెలంగాణ వస్తుందన్నప్పుడల్లా మేము కూర్చుండేది రాత్రి రెండు మూడు మూడున్నర కూడా అయ్యేది. వస్తే తెలంగాణ ఎక్కడ పని మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి అంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అయిపోయింది, నాశనం అయిపోయినాం.
కాకతీయ రెడ్డి రాజులు మనకు ఏదైతే వాళ్ళ ఎట్లా వచ్చిందో వాళ్ళకి ఆ జ్ఞానం, వాళ్ళ పుణ్యం కట్టుకొని మనకి ఇంత పెద్ద వ్యవస్థ ఇస్తే ఈ సమైక్య పాలకులు దాన్ని నాశనం చేసిండ్రు. మనకు తెలంగాణకు బరకత్ ఉండాలంటే వాళ్ళ పేరు పెట్టే చెరువుల కాన్నే మొదలు పెట్టాలని చెప్పారు. అందుకే మన గవర్నమెంట్ మొట్టమొదటి టేకప్ చేసిన ప్రోగ్రాం ఈ రాష్ట్రంలో మిషన్ కాకతీయ. ఇంతకుముందే రామారావు చెప్తున్నాడు, మా దగ్గర ఆరు మీటర్లు భూగర్భ జలాలు పైకి వచ్చినాయి. అది మిషన్ కాకతీయ పుణ్యమే. అంతకుముందు పల్లెలు తాంబాల కన్నా అధ్వానంగా అయిపోయినాడు మన చెరువులు. ఇవాళ ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా తెలంగాణలో వర్షాలు పడకనే పోవు, దబ్బన పడితే చెరువులన్నీ కుంటలన్నీ ఏడు వేల చెరువులు దిగిపోయినాయి, ఎనిమిది వేల చెరువులు దిగిపోయినట్టు దీపావళి టపాకాయలా పేలిపోతుండే. పోయిన రెండు సంవత్సరాలు అద్భుతమైన వర్షాలు పడ్డాయి. One thirty five percent excess rainfall పడ్డది. చెరువులు తెగలే. కాకతీయలో బందోబస్తు చేసుకున్నాం కాబట్టి కాకతీయలో అటెంప్ట్ చేయని చెరువే తెగింది తప్ప కాకతీయలో ముట్టుకున్న చెరువు తెగలే. తెలంగాణ తనను తాను పునర్నిర్మించుకున్న పద్ధతి ఏ విధంగా ఉందంటే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చాలా దూరం పోయినాం, కాళేశ్వరం దాకా పోయినాం. సన్నాసులు ఎప్పుడు సన్నాసులే, అన్నీ అనుమానాలే. కాళేశ్వరం అవుతుందంటవా అంటే ఎంత న్యూనతాభావంతో, ఆత్మన్యూనతాభావంతో, ఇన్ఫీరియర్ కాంప్లెక్స్తో, ఆత్మవిశ్వాసం లేక లేదా రాజకీయ అరాకిరి కోసం ఇది అయ్యేదా పోయేదా అని మాట్లాడింది. But it is a reality. మన తెలుగు టీవీలు చక్కగా చూపెడితే తెలుగు అని వాడు ఇంగ్లీష్ వాడు చూపించాడు మొన్న, లిఫ్టింగ్ ఏ రివర్ అని చూపించాడు. ఏ విధంగా చేసినారు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద multi stage lift irrigation programme అని చెప్పిండ్రు. అంతకుముందు అన్ని అపవాదులు పెట్టారు మన మీద. ఒకసారి ప్రధానమంత్రి కూడా నాతో అంటే నేను ఆయనతో పంచాయతీ పెట్టుకున్నాను. आपके तेलंगाना के लिए पाँच सौ छह सौ मीटर पानी उठाना पड़ता ना, ये गलत बात है, सब कौन समझा है आपको, ये गलत प्रचार है हमारे बारे में. మాకు యాభై మీటర్ల లిఫ్ట్లో నీళ్ళు వచ్చేది ఉంది, నీళ్ళు పారేది ఉంది, వంద మీటర్లలో ఉంది, రెండు వందల మీటర్లలో ఉంది. ఇలా మన మిడ్మానేర్ హైట్ ఎంత, మన మిడ్మానేర్ ఎఫ్ఆర్ఎల్ ఎంత, మూడు వందల పద్దెనిమిది మీటర్లే. అక్కడ గోదావరి బెడ్ మనం తీసుకునేది తొంభై మీటర్లు. మూడు వందల పద్దెనిమిది మైనస్ తొంభై అంటే ఎంత అంటే మిడ్ మానేర్ దాకా మనం చేసే లిఫ్ట్ కేవలం రెండు వందల మీటర్ల చిల్లరనే. ఇక్కడి నుంచే నలభై లక్షల ఎకరాలు పారుతుంది ఇప్పుడు, నలభై లక్షల ఎకరాలు. అదే జరిగింది ఇప్పుడు. ఇంతకుముందు మనకి ఎవరికి లెక్క తెలియదు, ఈ పత్రం తెలియదు. ఇప్పుడు కూడా కొన్ని పేపర్లు రాస్తాయి, ఇంత ఇంత కరెంట్ ఖర్చు పెడతారా, ఉల్టా పల్టా మాయా మచ్చింద్ర చేయడం. కోపానికి వచ్చి ఒకసారి అసెంబ్లీలో చెప్పిన, బిల్లు ఎంత అయితే ఏడు వేల కోట్లను కూడా అంటాడు, మూడు వేల కోట్లను కూడా అంటాడు. పదివేల కోట్లైనా కడతా, పదిహేను వేల కోట్లైనా కడతా, మా రైతుల ఇండ్లు బంగారు వాసం కావాలి, అంతకన్నా పెద్ద పని మాకేం లేదుగా. మా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం కావాలి, మా భూమి అట్లుంది కాబట్టి, మా టెర్రైన్, మా యొక్క పరిస్థితి అట్లుంది కాబట్టి మల్టీ స్టేజ్ లిఫ్ట్ అవసరం పడుతుంది మాకు. ఒక్కొక్క స్టేజ్లో కొంత వారుతుంది. ఇప్పుడు ఖమ్మం జిల్లా ఉన్నది, మా మంత్రి అజయ్ గారు వచ్చారు, వాళ్ళ జిల్లాలో నూట డెబ్బై మీటర్లు లిఫ్ట్ చేస్తేనే మొత్తం జిల్లా వారుతుంది. నూట డెబ్బై మైనస్ నలభై దుమ్ముగూడెం గోదావరి బెడ్ లెవెల్ తీసేస్తే నూట ముప్పై మీటర్లకే మొత్తం జిల్లా అంతా సస్యశ్యామలం అయిపోతా ఉంది. అట్లా జరిగింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.